హాయ్ అండి, welcome to Chaitanya real estate. So ప్రస్తుతానికి మనం ఉన్నాము హైదరాబాద్ టు కరీంనగర్ హైవేకు జస్ట్ మనకు ఒక 300 మీటర్ డిఫరెంట్లో. సో కొండపోచమ్మ రిజర్వాయర్కి వెళ్ళే డాంబర్ రోడ్లో ఉన్నామండి. సో మనం చూస్తున్నాము, ఇది ఆల్మోస్ట్గా టోటల్లీ విలేజ్కు అటాచ్ ఉంటుందండి ఈ ఫ్లాట్ వచ్చేసి. సో విలేజ్ వచ్చేసి గౌరారం, మండల్ వచ్చేసి వర్గల్, డిస్టిక్ వచ్చేసి సిద్దిపేట్. సో మనకు ఒక మంచి ఫ్లాట్ అయితే వచ్చిందండి. ఇది వెస్ట్ ఫేస్ వస్తుందండి. ఇది సౌత్ ఫేస్ వస్తుందండి. అక్కడ కనిపిస్తుంది కదండి కట్టలాగా, అది వచ్చేసి కొండపోచమ్మ రిజర్వాయర్ అండి అది. సో మనం క్లారిటీగా చూడొచ్చు. ఇది వచ్చేసి మనకు 500 sq yard flat అయితే వచ్చిందండి. ఇది వచ్చేసి రోడ్ అండి. ఇది దీనికి టూ సైడ్ రోడ్ వస్తుంది మనకు ఫ్లాట్కు. సో ఇది 20 ఫీట్ రోడ్ అండి. ఇది మనం చూడొచ్చు క్లారిటీగా. పోల్స్ ఉన్నది కదండి, అక్కడ నుంచి ఈ రోడ్ వరకు ఉంటుందండి. సో ఇది 20 ఫీట్ రోడ్ అండి ఇది. సో మనం చూడొచ్చు, నేను లోపలికి వెళ్ళి అప్డేట్ చేస్తానండి. ఈ కడీలో డైమండ్ జాల్ వేశారు కదండి, ఈ డైమండ్ జాల్ వేసింది అమ్మకానికి వచ్చిందండి. ఇది మనకు మార్కెట్కి వచ్చింది. సో ఇది మంచి లొకేషన్ అనుకోవచ్చండి. దీని పక్కనే కావేరీ కంపెనీ సీడ్స్ కంపెనీ అనేది ఉందండి. సో చుట్టుపక్కల అన్ని ఇండ్ల కన్స్ట్రక్షన్ అయి ఉంది. సో డాక్యుమెంట్స్ వైజ్గా చూసినట్లయితే మొట్టమొదటిసారిగా మేము డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ చేసిన తర్వాతనే క్లియర్ ఉన్న డాక్యుమెంట్స్ ఉన్న ప్రాపర్టీస్ని అప్లోడ్ చేయడం జరుగుతుందండి. సో దీనికి విజిటింగ్ ఛార్జెస్ 1000 రూపీస్ ఉంటుందండి. సో ఫ్లాట్ అయితే లోపలికి చూస్తున్నామండి. ఇది అక్కడ నుంచి ఇక్కడ వరకు ఉంటుందండి. ఇది చుట్టూ డైమండ్ జాల్ అనేది వేసారు. సో ఇది ప్రైమ్ లొకేషన్ అనుకోవచ్చండి. ఇది జస్ట్ రాజీవ్ రహదారి నుంచి జస్ట్ 300 మీటర్ డిఫరెంట్ అండి. ఇది మనం చూడొచ్చండి ఇది. సో మనం చూసినట్లయితే ఫ్లాట్ అయితే మంచి ప్రైమ్ లొకేషన్ అనుకోవచ్చండి. ఇది చుట్టుపక్కల ఇండే ఉన్నాయి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయొచ్చు. మరి ఇతర ప్రాపర్టీస్ కావాలన్నా మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయండి. సో ఇది దీని పక్కన ఎగ్జాక్ట్లీ వెంచర్ కూడా ఉంది. దాని పక్కన కావేరీ కంపెనీ సీడ్ అనేది ఉందండి. సో ఈ విలేజ్కు నియర్ బై ఉంటుంది. మళ్ళీ హైదరాబాద్ టు కరీంనగర్ రాజీవ్ రహదారికి కూడా చాలా దగ్గరలో ఉంటుంది. సో ప్రైమ్ లొకేషన్ అనుకోవచ్చండి ఇది. ఓకే, thank you అండి. మా ఛానల్ని మొదటిసారిగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. సో ఇదేనండి, ఇది కొండపోచమ్మ సాగర్కి వెళ్ళే రోడ్ అండి. ఇది ఫ్లాట్ కూడా మనకు టూ సైడ్ రోడ్ అయితే వస్తుందండి. ఇది వచ్చేసి మనకు అప్రాక్సిమేట్లీగా 30 ఫీట్ రోడ్ అండి. అది వచ్చేసి వెస్ట్ వచ్చేసి మనకు 20 ఫీట్ రోడ్ వరకు ఉంటుందండి. ఓకే, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. Okay, thanks.